ఎట్టకేలకు ఏపీలో మెగా డీఎస్సీ డేట్ ప్రకటించిన ప్రభుత్వం. అవును, మెగా డిఎస్సి నోటిఫికేషన్కు డేట్ అయితే బయటకు వచ్చింది. ఎస్సీ వర్గీకరణపై కార్యాచరణ ఫిబ్రవరిలో ఏకసభ్య కమిషన్ నివేదిక, అదే నెలాఖరున నోటిఫికేషన్. అంటే మనకి ఫిబ్రవరి నెలాఖరున నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఆ నెలలోనే టీచర్ బదిలీలు, ప్రమోషన్లు, జూన్ 12 నాటికి ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి. సో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్తుందో దానికి సంబంధించి ఫైనల్ డేట్ అయితే ప్రకటించినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఫిబ్రవరి నెలాఖరున డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనమాట. క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నివేదిక అనంతరం నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అంటే ఇప్పటికే డిఎస్సి సిలబస్ విడుదల చేసిన ప్రభుత్వం జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్లను అయితే గుర్తించాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. ఇక నోటిఫికేషన్ విడుదల చేసిన అనంతరం 45 రోజుల వ్యవధిలో పరీక్షలు నిర్వహించనున్నారు. ఫలితాలను కూడా త్వరగా విడుదల చేసిన పోస్టులు వేగవంతం చేయనున్నారన్నమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే డిఎస్సి పోస్టులతో ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ ప్రక్రియన్నింటినీ కూడా జూన్లో పాఠశాల పునఃప్రారంభం నాటికి పూర్తి చేయాలని భావిస్తూ ఉన్నారన్నమాట. సో జూన్ 12 నాటికి పూర్తి చేస్తారు డిఎస్సి పోస్టుల భర్తీ అన్నీ కూడా అధికారులు అయితే. సో మొత్తం మీద హడావడి చేస్తున్నారు. మనకి నోటిఫికేషన్ ఫిబ్రవరి లాస్ట్లో రాబోతుంది. సో 45 రోజులు ఎగ్జామ్స్ అయితే పెట్టబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.